తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్న తెలంగాణ ప్రభుత్వం స్పందించడం లేదని ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రానికి చెందిన బ్యాగర్ లక్ష్మణ్ అనే ఆటో డ్రైవర్ సోమవారం సాయంత్రం గుండెపోటుతో మృతి చెందగా నేడు ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. గ్రామంలో ఆటో డ్రైవర్లు బ్యాగర్ లక్ష్మణ్ చిత్రపటం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం తీసుకురావడంతో 17 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని వారు తెలిపారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు నెలకు 10,000 రూపాయల జీవనభృతి కల్పించాలని డిమాండ్ చేశారు.
మాసాపేట్ మండల్ వారు గత డిసెంబర్ 9వ తారీఖున శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికి బర్త్డే గిఫ్ట్గా మా ఆటో డ్రైవర్లను బలి చేసిండు. ఏదైతే మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ మేము వ్యతిరేకం కాదు. మేము మా న్యాయమైన డిమాండ్ ఏంటంటే, ఈరోజు మా ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డాం. మేము కోరింది డిసెంబర్ 9 నుండి వెంటనే కోరుతున్నాం, మీరు 15,000 రూపాయల జీవన భృతి కావాలని పదే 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 దాదాపు 60 రోజులుగా, ఇప్పటితో 60 రోజులు మేము డిమాండ్ చేస్తున్నా కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టు పట్టించుకోవడం లేదు. కావున ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటిది ఈ మరణంతో రాష్ట్ర వ్యాప్తంగా 17 మంది ఆటో డ్రైవర్లు మరణించారు. ఇప్పటికీ కూడా మీరు స్పందిస్తలేరు. ఒక ఆంధ్ర ఆంటీ, కుమారి ఆంటీ అని ఆమె హోటల్లో ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని బంద్ చేస్తే ఆమె కోసం మీరు స్పెషల్గా కేర్ తీసుకొని ఆమె హోటల్ ఓపెన్ చేయించారు కదా. మరి ఇంతమంది డ్రైవర్లు, మన తెలంగాణ డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటే మీకు కనిపిస్తలేదా ఈరోజు? మీకు ఇంత 17 మంది, ఇప్పటికి 17 మంది ఇదే మాసాయిపేట మండలంలో సంబంధించి మొన్న గత నెల రోజుల క్రితం ఒక డ్రైవర్ కూడా హార్ట్ అటాక్తో మరణించిండు. అది అసలు బయటకు రానివ్వట్లేదు. ఇంకా రాని చాలా మరణాలు ఉన్నాయి. అయ్యా, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు వ్యతిరేకత కాదు, మీ ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకం కాదు. మా ఆటో డ్రైవర్లను కాపాడండి. ఇంకా ఇంకా మీరు ఆలస్యం చేసినా కొద్దిగా చేసినట్టు అవుతుంటే ఇంకా ఆకలి చావులు, మా ఆటో డ్రైవర్లు ఆకలి చావులు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. రోజు రోజుకు వాళ్ళ దీనస్థితిలో ఉన్నాడు. ఇవాళ చనిపోయిన అతనికి పాపం, అతను అది చాలా బీదవాడు, అసలు రెక్కాడితే కానీ డొక్కాడిన స్థితి ఆయన అతనిది. ఆయనకి ఇవాళ ఆటో నడిపిస్తారు, ఇవాళ రాత్రి తినే పరిస్థితి. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. ఆయన పోషణకు అన్ని అప్పులు, అప్పుల బాధ, చిట్టీలు ఇవన్నీ మైండ్లో పెట్టుకొని బాగా మనోవేదనకు గురయ్యిండు. మనోవేదనకు గురై నిన్న హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, నిజంగా చెప్తున్నా, మీ ప్రభుత్వానికి మేము వ్యతిరేకత కాదు. మీరు ఇప్పటికైనా స్పందించి, ఆంధ్ర వాళ్ళకి ఎలాగో స్పందిస్తున్నారు కదా, మీరు ఆంధ్ర వాళ్ళకి స్పందిస్తున్నారు, మేము తెలంగాణ వాళ్ళము, మీకు మేమే ఓట్లు వేసి గెలిపించుకున్నాము, ఆటో డ్రైవర్లు మేము గెలిపించుకున్నాం కాబట్టి మాకు న్యాయం చేయండి. ఫస్ట్ ఆంధ్ర వాళ్ళని పక్కన పెట్టి మా ఏదైతే ఉందో మేము జీవన ఉపాధి కోల్పోయినాం. లేదు కాదు అంటే పది మమ్మల్ని కూడా ఆర్టీసీలో మాకు కూడా ఫ్రీ పెట్టండి ఆటోలో, మాకు వాళ్ళకు ఒక డిజిటల్ కార్డు ఇవ్వండి, డిజిటల్ కార్డు ఇవ్వండి. మేము కూడా ఉచిత ప్రయాణం మేము ఇస్తాం, మేము కూడా ఉచితంగా ప్రయాణం తీసుకుపోతాం. నెలకి ఎంత అవుతుందో, ఎంతమంది ప్రయాణం ఎక్కుతుంది దాన్ని బట్టి మాకు గట్టియండి.
కానీ మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఒక్కొక్క వర్గానికి న్యాయం చేయడం, ఇంకొక వర్గానికి దెబ్బతీయడం చాలా అన్యాయం. మీరు దయచేసి ఇప్పటికైనా స్పందించి ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే చాలా పరిణామాలు తీవ్రతగా ఉంటాయి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీకు ఇప్పటికైనా మీరు మేలుకోవాలి, మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం.
ఈరోజు బాధాకరమైన విషయం, మాసాయిపేట విలేజ్లో చేగుంట టు తూప్రాన్ తిరిగే ఆటో డ్రైవర్ మేము. మా ఆటో డ్రైవరు బ్యాగర్ లక్ష్మణ్ అతను ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మహాలక్ష్మి పథకం ఏదైతే తీసుకొచ్చారో దానికి బస్సులు ఫ్రీ చేయడం వల్ల ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బంది జరిగింది. ఇది ప్రభుత్వానికి అందరికీ తెలిసిన విషయమే. అయినా ఇన్ని రోజుల నుండి ఎన్నిసార్లు ఎక్కడ ఏ డ్రైవర్కి అన్యాయం జరిగినా చాలాసార్లు మేము మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాం. అన్ని జిల్లాలో జరుగుతుంది. అయినా కానీ ప్రభుత్వము నిర్లక్ష్యం వల్ల ఇంకా ఎంతమంది కుటుంబాలు ఈ రోడ్డున పడే అవకాశం ఉందనేది ప్రభుత్వం గుర్తించాలి. ఈ ప్రభుత్వానికి మరి ఒకసారి ధన్యవాదాలు చేసి తెలుపుతున్నాం. ఆటో డ్రైవర్లకు అన్యాయం చేయకుండా చూడమన్నాం. ఈ మహాలక్ష్మి పథకం కింద మేమైతే వ్యతిరేకమైతే కాదు ప్రభుత్వానికి. ఆటో డ్రైవర్లకు అన్యాయం జరగకుండా ప్రతి నెల 10,000 రూపాయలు ఉపాధి హామీ కల్పించమని మేము ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరిస్తున్నాం. అయినా కానీ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వము ఇంకా ఏ సమాధానం చెప్పట్లేదు. మా ఆటో డ్రైవర్లకు అన్యాయం జరగకుండా చూడమని మరొకసారి కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరొకసారి వేడుకుంటున్నాం. ఇది మా ఆటో డ్రైవర్లకే మరి ఒకసారి అన్ని రకాలుగా చూసి మా ఆటో డ్రైవర్లకు అన్యాయం జరగకుండా చూడాలని ఈ ప్రభుత్వాన్ని పదే పదే వేడుకుంటున్నాను.
ఈరోజు మాసాయిపేటలో చాలా బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. మా తోటి డ్రైవర్ బ్యాగర్ లక్ష్మణ్ గత 20 సంవత్సరాల నుంచి మా తోటి అందరితోటి కలగొలుపుగా, అందరితోటి కలిసిమెలిసి అందరినీ కలుపుకొని చేసేవాడు, పని చేసుకునేవాడు, పని చేసుకుంటూ జీవనం ఉపాధి చేసుకునేవాడు. గత ఇప్పుడు డిసెంబర్ 9 నుంచి మహాలక్ష్మి స్కీమ్ ద్వారా అంతకు ముందుకు రోజుకు ఒక 1500, మినిమం 1500 డబ్బు చూసిన ఆయన ఈ డిసెంబర్ 9 నుంచి డబ్బు కనపడడం లేదు. తీవ్ర మనోవేదనకు గురై పైసలు కనిపిస్తలేదు. ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోయినాయి, పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఖర్చులు అవి ఇవి అదైపోయింది. మళ్ళీ కిరాయి ఇల్లు కట్టుకోలేక తీవ్ర మనోవేదనకు గురై హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. చాలా బాధాకర విషయం. ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా చాలా ఉపాధి కోల్పోయినాం. ప్రభుత్వం మా అందు ఆటో డ్రైవర్లందు దయదలిచి ఏదన్నా ఒకటి ఉపాధి లాగా నెలకు 15,000 భృతి ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని, ఇటువంటి ఇంకా వేరే డ్రైవర్లకు రిపీట్ కాకుండా ఉండాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.